సదాశివపేట పట్టణంలో నగర సంకీర్తన. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మంగళవారం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి నగర సంకీర్తన గీతా మందిరం నుండి ప్రారంభమై శ్రీ మల్లన్న స్వామి మందిరం మరియు అచల ఆశ్రమం దర్శించుకుంటూ ఓల్డ్ ఆక్స్ఫర్డ్ పాఠశాల ముందర హనుమాన్ మందిరం, హనుమాన్ నగర్ కాలనీ దర్శించుకుని సంకీర్తన మరియు హనుమాన్ చాలీసా పారాయణం చేసి అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు, హారతి నిర్వహించి ఆలయ కమిటీ భక్త బృందం మరియు రామభక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
गे तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पास, सदा रहो रघुपति के दास। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म।
కింద ఉంది, కింద ఉంది కదా, కింద.
विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन वरन विराज सुवेश, कानन कुंडल कुंचित केश। हाथ वज्र औ ध्वजा विराज, कांधे मूंज साज। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी यति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धर सिंह दिखावा, विकट रूप धरि।
శ్రీరామ జయ రామ కళ్యాణ రామ. శ్రీరామ జయ రామ అయోధ్య రామ. శ్రీరామ జయ రామ అయోధ్య రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జానకి రామ. శ్రీరామ జయ రామ లక్ష్మణ రామ. శ్రీరామ జయ రామ లక్ష్మణ రామ. శ్రీరామ జయ రామ దశరథ రామ. శ్రీరామ జయ రామ దశరథ రామ. శ్రీరామ జయ రామ పావన రామ.
लंकेश्वर भय सब जग जाना, युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल खानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे, तीनों लोक हाँकते कांपे। भूत पिशाच।